ఇన్ఫర్టిలిటీ అంటే సంతానం కలగకపోవడం. ప్రధానంగా మేల్స్ వల్ల వచ్చే ఇన్ఫర్టిలిటీ, ఫీమేల్స్ వల్ల వచ్చే ఇన్ఫర్టిలిటీ, లేకపోతే బోత్ మిక్స్డ్ ఇద్దరి వల్ల వచ్చే infertility. 20 to 30% of the పేషెంట్స్లో అసలు రీజన్స్ అంటూ ఏం తెలియవు. మేల్స్ 30%, ఫీమేల్స్ 30%, 20% ఇద్దరు కాజ్ చేస్తారు, ఇంకో 20% అన్నోన్ రీజన్స్. కాబట్టి ఇన్ఫర్టిలిటీ అనగానే మగవాళ్ళదే లేకపోతే ఆడవాళ్ళదే అనేది లేదు sir. Both are equally responsible. అసలు ఇన్ఫర్టిలిటీ అంటే పెళ్లి చేసుకున్న తర్వాత more than 1 year normal sexual life వల్ల కూడా పిల్లలు పుట్టకపోతే దాన్ని ఇన్ఫర్టిలిటీ అంటాం. అంటే సెక్షువల్గా ఏ ప్రాబ్లమ్స్ ఉండకూడదు, ఓసీ పిల్స్ వాడటం కానీ లేకపోతే బ్యారియర్ మెథడ్స్ వాడటం కానీ, ఇంకోటి పిల్లలు పుట్టకపోకుండా తీసుకునే జాగ్రత్తలు ఏమీ లేకుండా నార్మల్ కపుల్లో మోర్ దాన్ 1 ఇయర్ ట్రై చేసినా కూడా పిల్లలు పుట్టకపోతే దాన్ని ఇన్ఫర్టిలిటీ అంటాం. సో ఇప్పుడు ఇన్ఫర్టిలిటీతో బాధపడే వాళ్ళు బోత్ యూరాలజిస్టు, గైనకాలజిస్టు పక్క పక్కన ఉంటే బెటర్. ఎందుకంటే మేల్ పేషెంట్స్ని యూరాలజిస్ట్ are andrologist చూస్తాం, ఫీమేల్ పేషెంట్స్ని గైనకాలజిస్ట్ చూస్తాం. రెండు ఎవాల్యుయేషన్ ప్రాపర్గా జరిగితే ఫస్ట్ కాజ్ని ఐడెంటిఫై చేసి దాన్ని ప్రాపర్ మేనేజ్మెంట్లో కనుక వాళ్ళని తీసుకువెళితే results will be much much better. So ఇప్పుడు అసలు రీజన్స్, నేను యూజువల్గా మెయిన్ ఇన్ఫర్టిలిటీ గురించే మాట్లాడుతున్నాను ఇప్పుడు ఈ వీడియోలో. అసలు రీజన్స్ ఏముంటాయంటే, ఒకటి ఏజ్ అండి. ఇప్పుడు ఇంతకుముందు 20s, 23, 24, 25, 26 ఇయర్స్లో మ్యారేజ్ చేసుకుంటారు, ఒక 1-2 ఇయర్స్ తర్వాత పిల్లల్ని కంటం ఇలా జరుగుతూ ఉంది. ఇప్పుడు మోర్ దెన్ 30 ఇయర్స్కి మ్యారేజ్ అవుతుంది, మోర్ దెన్ 35 ఇయర్స్కి పిల్లలు కంటాం. అంటే ఈ ±2-3 ఇయర్స్ జరగడం వల్ల ఇన్ఫర్టిలిటీ అనేది చాలా ఎక్కువగా పెరిగిపోతూ ఉంది. ఒకటి ఏజ్, రెండోది ఫ్యామిలీ హిస్టరీ. ఫ్యామిలీలో కూడా అటువైపు కానీ ఇటువైపు కానీ పిల్లలు లేటుగా పుట్టడం, లేకపోతే పిల్లలు పుట్టడానికి వాళ్ళు మెజర్స్ వాడటం, లేకపోతే ఇంకోటి సమస్యలు, ఈ సమస్యలు ఉండడం. మూడోది ప్రాపర్ సెక్షువల్ హిస్టరీ. సెక్షువల్గా అంటే సరైన టైమింగ్లో కలుస్తున్నారా, లేకపోతే ఏమన్నా మెథడ్స్, బ్యారియర్ మెథడ్స్ ఏమన్నా యూస్ చేస్తున్నారా, లేకపోతే వాళ్ళకి ఇంకేదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇంకేదన్నా ఇద్దరు తరపు నుంచి సమస్యలు ఉన్నాయా అనేది అదొకటి మోస్ట్ ఇంపార్టెంట్ కాజ్. తర్వాత స్మోకింగ్, డ్రింకింగ్, ఓబిసిటీ, లేకపోతే క్రానిక్ డిజార్డర్స్ ఉండడం, వీటి వల్ల కూడా ఇన్ఫర్టిలిటీ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే వ్యారికోసీల్ ప్రాబ్లం ఏమైనా ఉందా. వ్యారికోసీల్ అంటే dilated veins in the scrotum. ఈ టెస్టిస్ చుట్టూ డైలేటెడ్ వీన్స్ ఉండడం వల్ల ఈ టెంపరేచర్ డిస్క్రిపెన్సీ వల్ల స్పర్మ్ ప్రొడక్షన్నే కాకుండా స్పర్మ్ మొటిలిటీ లేకపోతే మార్ఫాలజీ ఇలాగ రకరకాల వాటి మీద ఎఫెక్ట్స్ పడటం వల్ల, అంతేకాకుండా చిన్న చిన్న టెస్టిస్లు అయిపోవడం. ఇది ఎందుకు అవుతుందంటే పుట్టినప్పుడు టెస్టిస్లు పొట్ట లోపల ఉండడం, దాన్ని క్రిప్టార్కిడిజం అంటాం. దాని తర్వాత తీసి బయటకు పెట్టడం, లేకపోతే టెస్టిస్లు ఇన్ఫెక్షన్స్ రావడము, ఇలా రకరకాల కారణాల వల్ల టెస్టిస్ కూడా చాలా చిన్న చిన్న అయిపోతాయి, సాఫ్ట్గా అయిపోతాయి. వీళ్ళలో కూడా ఇన్ఫర్టిలిటీ అనే ప్రాబ్లం ఉంటుంది. అంతేకాకుండా ఈ హెర్నియా సర్జరీలు కానీ, లేకపోతే penis or testis or vas ఈ ఏరియాస్లో సర్జరీస్ చేయడం వల్ల కానీ, కొంతమంది సైకియాట్రిక్ మెడిసిన్స్ వాడటం వల్ల కానీ, సైకలాజికల్గా ఫీల్ అయిపోవడం కానీ, ఇలా there are multiple causes for this infertility. Smoking, chronic smoker, chronic alcoholic, బాగా ఒబీస్గా ఉన్న వాళ్ళకి కొన్ని జెనెటిక్ డిజార్డర్స్ ఉంటాయి. క్లినిఫెల్టర్ సిండ్రోమ్ అని మల్టిపుల్ ఇన్ డెప్త్ నేను వెళ్ళట్లా. జెనెటిక్ డిజార్డర్స్ ఉన్న పేషెంట్స్లో కానీ ఈ మేల్ ఇన్ఫర్టిలిటీ అనేది చూస్తాం. ఇంకొకటి చిన్నప్పుడు గవద బిళ్ళలు అంటాం, మమ్స్. ఈ మమ్స్ పేషెంట్స్లో కూడాను ఆర్కైటిస్ రావడం వల్ల, ఆర్కైటిస్ అంటే టెస్టిక్యులర్ ఇన్ఫెక్షన్ రావడం వల్ల వీళ్ళలో కూడా ఈ టైప్ ఆఫ్ ఇన్ఫర్టిలిటీ చూస్తాం. రెండోది టార్షన్ టెస్టిస్. కొంతమందికి టెస్టిస్ అనేది మెలికిపట్టడం వల్ల యాంటీస్పర్మ్ యాంటీబాడీస్ బ్లడ్లోకి రిలీజ్ అవ్వడం వల్ల ఈ ఇన్ఫర్టిలిటీ అనేది, ఇలా మల్టిపుల్ కాజెస్ ఈ ఇన్ఫర్టిలిటీ కాజ్ చేస్తూ ఉంటుంది. సో ప్రాపర్ హిస్టరీ, ఎగ్జామినేషన్లో సెకండరీ సెక్షువల్ క్యారెక్టర్స్ ఎలా ఉన్నాయి, తర్వాత బియర్డ్, ముస్టేచ్, లేకపోతే ప్యూబిక్ హెయిర్ బాగా డెవలప్ అయిందా లేదా, మేల్ ప్యాటర్న్ ఉన్నారా లేదా, లోకల్గా పెనిస్ ఎలా ఉంది, టెస్టిస్ ఎలా ఉంది, అంటే చిన్నవి ఉన్నాయా, సాఫ్ట్గా ఉందా ఎగ్జామిన్ చేయడం. తర్వాత ఇంకొకటి హైపోస్పేడియస్ అంటాం, అంటే యూరిన్కి వెళ్ళే దారి టిప్ నుంచి కాకుండా అంగం కింద భాగం నుంచి వస్తూ ఉంటుంది. అది ఇంకా కింద స్క్రోటం దగ్గర నుంచి కూడా కొంతమందికి వస్తూ ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే ఈ సీమెన్ అనేది ప్రాపర్ లొకేషన్లో పడకపోవడం వల్ల అది ప్రాపర్గా మొటిలిటీ ఉండదు. సో ఇలా రకరకాలుగా మనం హిస్టరీతో పాటు ఎగ్జామినేషన్ చేసి తర్వాత రెండు ఇంపార్టెంట్ టెస్ట్లు అండి. ఫస్ట్ రెండు ఇంపార్టెంట్ టెస్ట్లు అండి. ఒకటి వీర్య పరీక్ష. ఈ వీర్య పరీక్ష కనీసం 3 నుంచి 4 రోజులు కలవకుండా ప్రాపర్గా ల్యాబ్లోనే పట్టించి విత్ ఇన్ 1 అవర్లో వాళ్ళు చెక్ చేయాలి. ఇలాగా మినిమం 2 to 3 semen analysis చేస్తే దాంట్లో చూడాల్సింది ఏంటంటే దాని యొక్క pH ఎలా ఉంది, ఎంత క్వాంటిటీ ఉంది, ఫ్రక్టోజ్ ఏమన్నా ఉందా లేదా, తర్వాత కౌంట్ ఎంత ఉంది, తర్వాత మొటిలిటీ ఎలా ఉంది, మార్ఫాలజీ ఎలా ఉంది, దాంట్లో ఏమైనా ఇన్ఫెక్షన్ ఏమన్నా ఉందా లేదా, ఇలా ప్రాపర్గా ఒక అనాలిసిస్ని, సీమెన్ అనాలిసిస్ని WHO స్టాండర్డ్స్ని మ్యాచ్ చేసుకుని ప్రాపర్గా మనం రీడ్ చేయాలి. అంతేకాకుండా వాళ్ళకి ఏం ఇల్నెస్లు ఉండకూడదు ఇచ్చేటప్పుడు. ఫీవర్ కానీ, హై ఫీవర్ కానీ, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ కానీ, ఇంకోటి ఇంకోటి ఏమీ లేకుండా ప్రాపర్గా ఎర్లీ మార్నింగ్ వెళ్ళి శాంపిల్ ఇచ్చి దగ్గరుండి చేయించుకొని తీసుకుని రావాలి. ఇది ఒకటి సీమెన్ అనాలిసిస్. రెండోది స్క్రోటల్ స్కాన్. స్క్రోటమైనా అనొచ్చు, హై రెజల్యూషన్ అల్ట్రాసౌండ్ స్క్రోటమైనా అనొచ్చు. దీంట్లో టెస్టిస్ యొక్క సైజ్ ఎట్లా ఉన్నాయి, వాల్యూమ్ ఎంత ఉంది, వ్యారికోసీల్ ఏమైనా ప్రాబ్లం ఉందా, వ్యాజ్ ఏమన్నా డైలేటెడ్గా ఉందా, ఇవన్నీ మనకి అల్ట్రాసౌండ్ స్క్రోటంలో తెలుస్తాయి. లెస్ దాన్ 10 మిలియన్ కనుక ఉంటే, ఇంకా చెప్పాలంటే లెస్ దాన్ 5 మిలియన్ కనుక ఉంటే మనం ఇప్పుడు హార్మోన్ అనాలిసిస్ చేయిస్తాం. అంటే టెస్టోస్టెరోన్ హార్మోన్ ఎలా ఉంది, FSH, LH, prolactin ఎలా ఉన్నాయి, అంటే బ్రెయిన్ నుంచి హార్మోన్ రిలీజ్ అవడము లోపం ఉందా, లేకపోతే లోకల్గా టెస్టిస్ దగ్గర ప్రాబ్లం ఉందా, ఎక్కడ ప్రాబ్లం ఉంది అనేది హార్మోన్ అనాలిసిస్ అందరిలో చేయించాల్సిన అవసరం లేదు. లెస్ దాన్ 10 మిలియన్ per ml కనుక ఉంటే వాళ్ళకి హార్మోన్ అనాలిసిస్ చేస్తాం. సో హిస్టరీ, ఎగ్జామినేషన్, ఇన్వెస్టిగేషన్స్ ఇంతవరకు పూర్తయిన తర్వాత మనకి తెలుస్తుంది దేనివల్ల అసలు ఈ సమస్య ఏంటి. మనం ఈ సమస్యను కనుక, ఈ కాజ్ని కనుక మనం ట్రీట్ చేయగలిగినట్లయితే, ఇప్పుడు వ్యారికోసీల్ ఉందండి, వ్యారికోసీల్కి సర్జరీ చేయటం వల్ల ఇన్ఫర్టిలిటీ ఛాన్సెస్, ఫర్టిలిటీ అయ్యే అవకాశం 20 to 50% of the పేషెంట్స్లో ఉంటుంది. సీమెన్ అనాలిసిస్ ఇంప్రూవ్ అవుతుంది, తద్వారా ఫర్టిలిటీ ఛాన్సెస్ అట్లీస్ట్ 20-30% పేషెంట్స్లో పెరుగుతుంది. కొంతమంది పేషెంట్స్లో అసలు జీరో స్పర్మ్ ఉంటుంది, అసలు స్పర్మే ఉండదు, లేకపోతే ఇంకో ఇంకో సమస్యలు ఉంటాయి. వాళ్ళకి ఏం చేస్తామంటే బయాప్సీ చేస్తాం. ఈ బయాప్సీ చేయడం వల్ల వాళ్ళకి ఎక్కడన్నా సరే స్పెర్మటోజెనిసిస్ అంటే స్పర్మ్స్ అనేవి ప్రొడ్యూస్ అవుతున్నాయా లేదా, ఒకవేళ అయితే మెచ్యురేషన్ అరెస్ట్, ఎక్కడన్నా మెచ్యురేషన్ ప్రాబ్లమ్ ఏమన్నా ఉందా, లేదు అసలు స్పర్మ్సే లేవు, మొత్తం సెర్టోలి సెల్స్ అంటాం, ఆ సెర్టోలి సెల్స్ తో ఫుల్ స్మీర్ అంతా సెర్టోలి సెల్స్ ఉన్నాయా, ఇలా బయాప్సీ చేయడం వల్ల మనకి ప్రొడక్షన్ ఉందా లేదా అనేది తెలుస్తుంది. ఒక్కొక్కసారి ప్రొడక్షన్ ఉంటుంది కానీ మీకు సీమెన్ అనాలిసిస్లో స్పర్మ్స్ ఉండవు, అంటే వాళ్ళకి ఎక్కడొక్కడ బ్లాక్స్ ఉంటాయి, ట్యూబల్ బ్లాక్స్ అంటాం. ఈ ట్యూబల్ బ్లాక్స్కి మనకి ఎక్కడుందో ఐడెంటిఫై చేసి ఆ ట్యూబల్ బ్లాక్స్ని కనుక క్లియర్ చేసినట్లయితే వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది, అంటే ఫర్టిలిటీ ఛాన్సెస్ పెరుగుతాయి. సో ఫర్టిలిటీ రీజన్స్ ఏంటి, ఫర్టిలిటీ నిజంగా వస్తుందా లేదా, లేకపోతే కొంతమందికి కాజ్ ఏమి ఉండదు, వాళ్ళకి సింపుల్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి, ఆ ఇన్ఫెక్షన్స్ని ట్రీట్ చేసి వాటికి కొన్ని మెడిసిన్స్ పెడతాం, ఫర్టిలిటీ ఇంప్రూవ్ అయ్యే మెడిసిన్స్. ఆ కొంతమందికి ఒక 20-30% ఆఫ్ the పేషెంట్స్లో ఈ మెడిసిన్స్ వాడటం వల్ల ఫర్టిలిటీ ఛాన్సెస్ ఇంక్రీజ్ అవుతాయి. And another set of patients మనకి కాజ్ తెలియదు, సర్జరీస్ చేయాల్సిన అవసరం ఉండదు, సో మెడిసిన్స్ వాడినా కూడా ఇంప్రూవ్మెంట్ ఉండదు. In that set of patient IVF అనేది ప్రిఫర్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఫిమేల్ పార్ట్ అనేది ఏముండకూడదు, అంత నార్మల్గా ఉండి మేల్స్లో అన్ఐడెంటిఫైడ్ కాజెస్, తర్వాత మనం లైఫ్ స్టైల్ చేంజెస్ చెప్పడం, మెడిసిన్స్ వాడటం, ఇవన్నీ తీసుకున్నా కూడా పేషెంట్ కనుక ఆ ఇంప్రూవ్మెంట్ సీమెన్ అనాలిసిస్లో ఇంప్రూవ్మెంట్ లేక ఒక 3 months 4 months అయిన తర్వాత కూడా ఫర్టిలిటీ అనేది లేకపోవడం, వీటి తర్వాత మనం ఐవీఎఫ్ అనేది సజెస్ట్ చేయడం జరుగుతుంది. ఇవి ఐవీఎఫ్లో కూడా 3 టైప్స్ ఉంటాయి, చాలా మందికి తెలిసే ఉంటుంది, ఐయుఐ అని, ఐవీఎఫ్ అని, ఇక్సీ అని. Depending upon the sperm count, motility, shape, ఇంకొకటి డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్లు ఇవన్నీ ఏమీ లేకుండా అంతా బాగుంటే ఈ సర్టన్ పారామీటర్స్ని బేస్ చేసుకొని ఏది చేస్తే బాగుంటుంది అనేది తెలుస్తుంది. ఇన్ఫర్టిలిటీకి ఈవెన్ కొన్ని స్పర్మ్స్ ఉన్నా సరే chance of fertility will be there with medication or some IVF procedures. Thank you.